మన హృదయంలో ఆయన కొరకు మంట రగిలిస్తాడండి. అది ఆయనన్నా చేస్తాడు, లేదా కొంతమంది మనుషుల్ని పంపించే ద్వారా ఏ విధంగా అయితే మెలితే ద్వీపవాసులు ఇక్కడ మంటను రగిలిచ్చారో ఆ విధంగా కూడా నీ హృదయంలో ఒక మంటని, ఒక చిన్న మంట రగులుతుంది దేవుని కోసం. అయితే పుల్లలు ఏరాల్సిన బాధ్యత ఎవరిది అంటే నీదే. అయితే ఈ పుల్లలు నువ్వు ఏరనివ్వకుండా చేసేవాడు ఒకడు ఉన్నాడండి, అతనే అపవాది. ఏ విధంగా అయినా దేవుని ఎడల నీకున్న ఆకలి అణిగిపోవాలి అని అతను చేయాల్సిందంతా చేస్తాడు. తుఫాను రప్పిస్తాడు, సరైన ఆహారం లేకుండా చేస్తాడు, సరైన సౌకర్యాలు లేకుండా చేస్తాడు, ఓడ బద్దలైపోయే స్థితిని చేస్తాడు. ఏదో నువ్వు ఈదుకుంటూ వచ్చావు నీ శక్తి నిమిత్తము అనుకుంటే అక్కడ మరలా వర్షం వస్తుందంట, చాలా చల్లగా ఉందంట. ప్రతి పరిస్థితి నీకు విరుద్ధంగా చేస్తూ ఉన్నాడు దేవుడు కాదు, అపవాది. ఎందుకు? నువ్వు పుల్లలు ఏరకూడదని, అంటే దేవుని కొరకు నువ్వు ఇంకా రగల్చపడకూడదు అని.